Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. నైట్ రివ్యూ కనుక ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవాళ ఓటింగ్ గురించి మాట్లాడుకొని తర్వాత మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం.
ఇంతకీ ఓటింగ్లో ఎవరు? అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం Bharani. ఈ బంధాలు అని పేరు చెప్పంగానే గుర్తుకు వచ్చే Bharani చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. మొదటి రెండు వారాల్లో టాప్లో ఉన్న Bharani ఈరోజు ఓటింగ్లో లీస్ట్లో ఉన్నాడు అంటే అతిశయోక్తి కాదు.
డేంజర్ జోన్లో.
అది అబద్ధం అని చెప్పాల్సిన అబద్ధం ఇది అనా అనలేకపోతున్నాం మనం. మేబీ అయి ఉండొచ్చు, నిజమే. Bharani ఆట కన్ఫామ్గా సో లాస్ట్ వన్ వీక్ నుండి టూ వీక్స్ నుండి, ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ అంటే లోపలికి ఎంటర్ అయ్యే దగ్గర నుంచి కావచ్చు, దివ్య లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి కావచ్చు, దివ్య Bharani Tanuja ల మధ్య జరిగిన సంభాషణ కావచ్చు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ అందరి దగ్గరికి వెళ్ళి Bharani మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఏదైనా WildCardEntries Bharani మీద చాలా ప్రభావం చూపించారని చెప్పాలి. డిస్టర్బ్ చేశారు, సైకలాజికల్గా మెంటల్లీ ఒక ఇది చేశారు. అలానే ఆ బాండింగ్స్తో తనను తాను నేను బాగానే ఆడుతున్నానని చెప్పుకునే క్రమంలోనే తనకు తెలియకుండానే సో తనలో కొన్ని మాటలు ఏవైతే ముఖ్యంగా నాతో పెట్టుకున్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు, ఇట్లాగా కొన్ని వర్డ్స్ అనమాట. తనలో ఒక కాన్ఫిడెన్స్తో పాటు ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడతాం. ఎక్కడో ఈ రిలేషన్స్లో ఒక చిన్న ఫ్లెక్సిబిలిటీ కాకుండా, అంటే ఒక కంఫర్ట్ కాకుండా, ఒక జెన్యున్ కాకుండా ఎక్కడో ఒక ఇది ఉండటం. అలానే వచ్చిన వాళ్ళందరూ దివ్య దివ్య చుట్టూ తిరుగుతున్నాడు, Tanuja వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది, ఇదే ఒక కాన్సెక్యూటివ్ ఇదే డిస్కషన్, అది ఒక నెగిటివ్గా ప్రొటెక్ట్ అయ్యింది.
ఆయన గురించి ఫస్ట్ టూ వీక్స్ మాట్లాడుకున్న Bharani గారు గురించి ఈ ఈ లాస్ట్ వీక్ నుంచి ఈ వీక్ మాట్లాడుకున్న Bharani గారు పూర్తిగా డిఫరెంట్. నిజం చెప్పాలంటే ఇంకో వర్జన్ అనే చెప్పాలి. ఇది ఇది ఇంకో వర్షన్ లా కనపడుతుంది తప్ప అది ఆయన స్టార్టింగ్లో ఉన్న Bharani గారు కాదేమో, లేకపోతే మనం ఆ రోజు ఆయన కార్నర్ చేసేవారు కాబట్టి మనం అలా చూసామా, ఈ రోజు ఆయన ఇంకో రకంగా చూస్తున్నామా, మనమే తేడానా అన్నదైతే మనకు తెలియదు.
అంటే ఆయన చేస్తున్నది ఏంటంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నేను నా ఆట ఆడుతున్నాను, నా ఆటను ఎక్కడ నేను సాక్రిఫైస్ చేయలేదు, నా అనుకున్న వాళ్ళ కోసం నేను హెల్ప్ చేస్తున్నాను, వాళ్ళు కాపాడుకుంటున్నాను, ఇది బయట జనాలకి బాగానే వెళ్ళింది నమ్మకం. వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, ఎక్కడో మీ ఆట ఇబ్బంది పడుతుంది, ఎక్కడో ఆ బంధాల వల్ల మీరు ఇరుక్కుపోతున్నారు, మీ పొటెన్షియాలిటీ బయటికి రావటం లేదు అనే ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారే తప్ప క్లియర్గా చెప్పట్లే ఆయనకి.
అవును,
ఆయనకి దానివల్ల ఇంకో కొంతమంది అయితే మాధురి లాంటి వాళ్ళు నువ్వే టాప్లో ఉన్నావని చెప్పేసరికి ఆయనకు ఒక విషయం అర్థమైంది. సో నేను నాకు బాగానే ఉంది, సో నేను జెన్యున్గానే ఉన్నాను, నేను వీళ్ళ కోసం కష్టపడుతున్నాను, నా అనుకునే వాళ్ళ కోసం కాపాడుతున్నాను, నా ఆట నేను ఆడుతున్నాను. కానీ ఈయన చుట్టూ జరుగుతున్న ఈ ఇది ఏదైతే ఉందో ఈ బంధము, ఈ బంధాన్ని కరెక్ట్గా డిఫెండ్ చేసుకోలేకపోయాడు. వాళ్ళందరినీ కలిసి కూర్చోబెట్టి మాట్లాడలేకపోయాడు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ. అంటే Tanuja దివ్య రాగానే Tanuja కు దూరం అవ్వటం, Tanuja గురించి నెగిటివ్గా దివ్యతో మాట్లాడటం, లేకపోతే వీళ్ళిద్దరు బాండింగ్స్లో తన యొక్క పాత్ర ఏంటన్నది వైల్డ్ కార్డ్స్ చెప్పడం, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అందరి దగ్గరికి వెళ్ళి సంజనా గురించి లేనిపోని చెప్పడం కావచ్చు, వాళ్ళతో కూడా ఒక చిన్న రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఎక్కడో సంథింగ్ ఆయనలో ఒక చిన్న తడబాటు కనపడింది, కన్ఫ్యూజన్ కనపడింది, ఓ చిన్న టెన్షన్ కనపడింది, ఎక్కడో కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడింది. ఏమంటావు దీని గురించి?
అంతే, నేను అదే నేను అదే చెప్తున్నాను. కాకపోతే ఏంది అని అంటే ఆయన అలా ఆయన ఫస్ట్ వీక్ ఎలా ఉన్నాడు అలా ఉండాలని కోరుకున్నాము. అంటే ఉండాలంటే ఆయన బాగా ఫస్ట్ దాకా టాప్ ఫైవ్ దాకా ఉండాలని కోరుకున్నాం అందరం. కానీ ఆ ఇప్పుడు కూడా ఏం అవ్వదులేండి. కాకపోతే డేంజర్ జోన్లో ఉన్నారు అంతే. కానీ ఈ గ్రే ఈ గ్రాఫ్ మళ్ళీ పెరగచ్చు, అదేం కాదు. కాకపోతే ఆయన చేసిన ఆయన స్వయం కృతాపరాధం ఇదంతా కూడా.
అంటే
ఆయన
ఆయనకి పవన్ మీద, రీతు మీద, వీళ్ళందరి మీద గ్రడ్జ్ పెట్టుకొని వీళ్ళని సేవ్ చేయాలని ఒకటి నెగిటివ్ ప్రొటెక్ట్ అవుతుంది. అది నిజంగా వాళ్ళ మీద ఎందుకు అంత గ్రడ్జ్ వచ్చింది అనుకుందాం, ఎందుకంత కోపం అంటే మొదటి రెండు వారాలు ఆయన మీద
ఇప్పుడు అవన్నీ చూసి అవన్నీ స్టార్టింగ్ ఆయన స్టార్టింగ్ ఫస్ట్ వీక్ లో రీతు నన్ను సపోర్ట్ చేయలేదు అన్నది కూడా ఈ రోజు కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆ రోజుది ఇది అలా అని చెప్పేసి ఆలోచించుకుంటా
అప్పుడు ఆయన మీద విరుచుకుపడ్డ గొంతులు, ఆయన చూసిన చిన్న చూపులు, ఆయన మీద అరిచిన అరుపులు, అవన్నీ ఆయనకి మైండ్లో ఉన్నాయి. ఆ మైండ్లో ఉండి ఇప్పుడు కొంత వాళ్ళ మీద అంటే ఏంది నా అనుకునే వాళ్ళని కాపాడుకునే క్రమంలో వాళ్ళ మీద అలుగు నెగిటివ్ ఉంది కాబట్టి ఆయన తప్పు అనిపించట్లా. నేను వీళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నన్ను ఇంత చేశారు వీళ్ళని ఒక పాజిటివ్ కాన్సెప్ట్ చూస్తున్నాడు తప్ప ఇదేదో నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నాను, ఇది గ్రూప్ గేమ్గా వెళ్తుందని నా ఫీలింగ్ కలగట్లే ఆయనకి. నా వాళ్ళని కాపాడుకుంటున్నాను, వాళ్ళని ఇబ్బంది పెట్టారు, వాళ్ళతో మనం చేయక్కర్లా, ఇదే అందులో ఉన్నాడన్నమాట. ఎక్కడో ఒక ఫేక్ రిలేషన్ అంటే ఇప్పుడు దివ్య అంత ఎమోషనల్గా కనెక్షన్ అయింది, అలానే ఇటుపక్క ఈ అమ్మాయి Tanuja కూడా ఎమోషనల్, వెళ్ళిన వాళ్ళు కూడా కనెక్షన్ అవుతున్నారు. మరో తాయిషా కూడా మరో డాటర్ టూ అయి అవ్వబోతుంది. అంటే ఆయనలో ఎక్కడో మంచి ఉండొచ్చే కదా.
అలానే కాదు, ఆయేష ఉండేటట్టు నటిస్తుంది. అక్కడ ఏమవుతుంది తెలుసా, నేను మీకు ఇప్పుడు నాన్న నాన్న అని పిలుస్తాను, మరి మీరు ముగ్గురులో ఉన్నప్పుడు ఎవరిని మీరు ఇచ్చేస్తారు ముందు అని చెప్పేసి కూడా అమ్మాయి క్వశ్చన్ క్వశ్చన్ వేసినట్టు అడుగుతుంది అమ్మాయి. అంటే ఏంటి, అమ్మాయికి తెలుసు, కాకపోతే ఆ పెద్దరికాన్ని గౌరవించి అన్న అని పిలుస్తుంది తప్ప దాని పెద్ద దానిలో మునిగిపోయి ఉండాలన్న ఆలోచన ఆయేషాకి అయితే లేదు.
అంటే వీళ్ళందరికీ ఎక్కడో చిన్న మంచితనం ఆయనలో ఉన్నది, ఆయనలో ఏదో పాజిటివ్ ఉంది కదా, లేకపోతే వెళ్ళిన వాళ్ళందరూ
ఆయనలో ఉన్న పాజిటివ్ ఏదంటే ఆయన ఎవరినైనా సరే హక్ చేసుకుంటారు, ఎవరినైనా సరే ఓదారుస్తారు, ఎవరినైనా సరే మోటివేషన్ చేస్తారు. ఆయన ఎవరినైనా సరే తన వాళ్ళ ఆయన వశం చేసుకోగల శక్తి ఆయనకు ఉంది. అసలు వశం అంటే ఏం లేదు, అలా వేరే అర్థం కాదు. ఆయన మాట్లాడి మంచిగా మాట్లాడి వాళ్ళు మోటివేట్ చేయటం వల్ల అప్పుడు ఏమవుతుంది, ఎదుటి వ్యక్తికి కంపల్సరీగా మంచిగా అనిపిస్తుంది, మంచిగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. మీరు ఇది అలా రా, నువ్వు అలా రా, నువ్వు అసలు ఎలా అంటే నువ్వు చాలా స్ట్రాంగ్ డిసిషన్స్ తీసుకుంటావు నాకు గట్టి నమ్మకం మీకు అనంగానే ఏమవుద్ది, ఆ అమ్మాయి తీసుకోకపోయినా కూడా అమ్మాయికి ఒక నమ్మకం వచ్చేస్తుంది, ఓకే నేను స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నానంట అన్న ఆలోచన వస్తుంది. అలా అలా చేసే నాకు తెలిసి ఈ వీక్ ఆయన డల్ అయిపోయారేమో, అదే నెగిటివ్ అయ్యారేమో అని అనిపిస్తుంది.
ఇప్పుడు రాము దివ్యాలు కూడా నామినేషన్లో ఉన్నారు. ఇప్పుడు భరణి వీళ్ళిద్దరికన్నా కూడా Bharani డేంజర్ జోన్లో ఉన్నారంటున్నారు. నాకు తెలిసినంత వరకు Bharani కి డేంజర్ జోన్లో ఉన్నారన్న ఒక వార్త నిజమే ఉండుండొచ్చు. కానీ ఇటుపక్క దివ్య కానీ, ఇటుపక్క SumanShetty కానీ, రామ్ కానీ వీళ్ళు కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు, సమస్య లేదు దానిలో.
లేదు, SumanShetty గారికి మంచి ఓటింగ్ పడుతుందండి. సుమన్ శెట్టి గారి, Tanuja కానీ ఫస్ట్ సెకండ్లో ప్లేస్
అంటే ఆయన మీద ఓ పాజిటివ్ కన్సర్న్ ఉంది కాబట్టి ఎప్పటి నుంచో అది నడుస్తా. Tanuja కి బ్రహ్మాండంగా పడతాయి. Tanuja ఈ బ్యాచ్లో ఉండదు ఓటింగ్లో, హౌస్లో మాత్రమే Tanuja కుటుంబంలో ఉంటది. బయటకు వస్తే Tanuja కు ఒక ఫ్యామిలీ ఉంది, వేరే ఫ్యామిలీ, అది ఫ్యాన్స్ ఫ్యామిలీ. వాళ్ళు ఎప్పుడు శ్రీరామ రక్ష కాపాడుతూ ఉంటారు. అలా ఇటు పక్క SumanShetty గారు కూడా ఫ్యాన్స్ ఉన్నారు, ఆయనకి చాలా మల్టీ లింగ్వల్ స్టేట్లో ఉన్నారు. ఆయనకి ఆ ఇప్పుడు డెమన్ అసలు లాస్ట్ వీక్ ఇదిగా ఉండేవాడు, డెమన్ కూడా వెళ్ళాడు.
వీళ్ళ వల్ల డెమాన్కి ఓటింగ్ పెరిగింది.
ఇప్పుడు మొత్తం మీద దివ్య, Bharani, రామ్ చుట్టూ తిరుగుతుంది. రాము చాలా డేంజర్ జోన్ లో ఉన్నాడు అనుకుంటున్నా నేను. ఎందుకంటే రాములో కూడా కొంత ఆ కొంత ఇంతకుముందు రాము మాట్లాడుతలే అనుకుంటున్నాము, రాము చాలా సైలెంట్గా కూడా అనుకుంటున్నాం. రాము మాట్లాడుతున్నాడు, రాము కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ WildCardEntries వచ్చిన తర్వాత నుండి రాముల ప్రవర్తనలో కొంత మార్పు వచ్చింది, అవునా కాదా?
కొద్దిగా నాకు తెలిసి కొద్దిగా గర్వం కనపడింది అబ్బాయిలో. అది బయట జ వచ్చిన వాళ్ళు చెప్పడం కానీ, ఈ అబ్బాయి అట్లా ఇట్లా అంటాం కానీ, అలాగే నాకు సార్ నువ్వు బెస్ట్ క్యాప్టెన్వి, బెస్ట్ సంచాలకువి అని చెప్పింది కానీ అదే మాటలు పట్టుకొని ఆ అబ్బాయి హావభావాల్లో కూడా చాలా మార్పులు వచ్చినాయి. పాత ఎప్పుడైతే వాళ్ళు కంటెస్టెంట్స్ ముందుగా ఉన్న ముందు నుంచి ఉన్న వాళ్ళ కన్నా కూడా వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళే అయ్యో రాముని చేశారు, అయ్యో రాముని వచ్చేసారు, అయ్యో రాముని అలా అన్నారు అనేటప్పటికి ఇంకా అబ్బాయి ఫుల్గా ఇదైపోయాడు అనమాట, మామూలుగా కాదు. కానీ అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చేమో. ఇదంతా కూడా మనం ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇట్లా ఇట్లా ఇచ్చేసాడు అలా, కానీ అది అందరికీ అనిపించకపోవచ్చు, అందరికి కనపడకపోవచ్చు. ఆ అబ్బాయి కంటూ అబ్బాయిని ఇచ్చేసే వాళ్ళు ఉంటారు.
అంటే తన ఆట తను ఆడుతున్నాడు, సంచాలకుడు కూడా బాగా చేశాడు, తన వాయిస్ బాగుంది, తను అణగదొక్కారు ఇంతకాలం. ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, తను తను ప్రూవ్ చేసుకుంటున్నాడు. అలానే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంట్రీస్తో స్నేహం చేయటం మూలంగా మంచిది మనకి అన్న ఒక పాజిటివ్ స్ట్రాటజీతోనే వచ్చాడు, అది మంచిదే. కానీ చూసేవాడికి ఎలా అవుతుంది, అది కావాలని వచ్చినట్టు కనపడుతుంది. అవతల వాళ్ళని ఇప్పుడు
ఇక్కడ రాము కావాలని వచ్చిన దానికన్నా కూడా వాళ్ళే రాము దగ్గరికి వెళ్ళి రాముని మోటివేట్ చేసేస్తే చేసేసారు ఫస్ట్ నుంచి.
వీళ్ళే వెళ్ళి
ఇప్పుడు ఆయేషా ఉంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ రాము దగ్గరే ఉంటుంది. ఇప్పుడు అదే నిన్న మన ఎపిసోడ్లో కూడా చూసాం కదా, రాముని నువ్వేంది నువ్వేదో మంచి అనుకోవడం మాట్లాడుతున్నావు అని దివ్య లేసి అడగంగానే, అరే రాము నువ్వు ఇంట్లో మాట్లాడటానికి లేదంట్రా, నువ్వు ఇంట్లో ఏది మాట్లాడినా తప్పేరా అని చెప్పి అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆయేషా సపోర్ట్ తీసుకున్న ఆ అమ్మాయికి దివ్యాకి కోపం వస్తుంది. ఈ అబ్బాయి కూడా ఓకే నాకు సపోర్ట్ చేస్తారంటే నాకు తప్పు లేదు ఇక్కడ అని చెప్పేసి ఆ అబ్బాయిలో కూడా ఒక ఇది పెరిగిద్ది కదా.
ఏం లేదు, వీళ్ళ సపోర్ట్ కావడానికి వాళ్ళు కొంత గేమ్ ఆడుతున్నారు వైల్డ్ కార్డ్స్, వాళ్ళ ట్రాప్లో పడిపోయారు వీళ్ళు. సో రాములో కొంత ఎక్కడో కొంత ఆ నెగిటివిటీ కొంత ఎక్కడో రైజ్ అవుతుంది. ఇక మూడు దివ్య, వీళ్ళిద్దరికన్నా కూడా నెగిటివిటీ ఉంది కొద్దిగా పాపం. కానీ ఆ అమ్మాయి కనుక సేవ్ అవుతుందా లేదా, ఆ అమ్మాయికి బాండింగ్ వల్ల ఏదైతే WildCardEntries వచ్చిన తర్వాత ఆ అమ్మాయి బాండింగ్ మీద చాలా రకాల సందేహాలు లేవనెత్తారు. నువ్వు కేవలం బయట ఆట చూసి నువ్వు వెళ్ళే టయానికి Bharani గారికి బాగుందని, అది ఎవరికైతే బాగుందో నువ్వు వాళ్ళ వైపే ఉన్నావు, దానికి తగ్గట్టు ఆన్సర్ కూడా అమ్మాయి అంతే ఇచ్చింది. నాకు వాళ్ళు నచ్చారు, నాకు నచ్చలేదు చెప్పేస్తాను తప్ప.
కానీ కానీ వీళ్ళు వీళ్ళల్లో ముగ్గురులో అమ్మాయికే పైకి ఉంది ఓటింగ్ అంటే ఎందుకు? మాధురి వారి
ఎందుకంటే మాధురి వల్ల, అంతే ఇంకేం లేదు. మాధురి గారికి మాటకి మాట సమాధానం చెప్పగల ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే హౌస్లో దివ్యానే.
మాధురి ఓట్లు వేపిస్తున్నారు.
ఇక్కడ మాధురి గారికి ధీటుగా సమాధానం చెబుతూ, ఏ మాటకి ఆ మాట చెబుతూ, పాయింట్ టు పాయింట్ మాట్లాడుతూ తొనక్కుండా ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది కొంత ఒక వర్గానికి కొంతమందికి అది నచ్చుతుంది.
అవును.
ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మాట్లాడేటప్పుడు అందరూ కలిసి ఒకే వ్యక్తికి మనము స్టిక్ అవ్వం, మనం ఆలోచించే విధానం వేరు. అలా మనిషికి మనిషికి తేడా ఉంటుంది కాబట్టి కొంతమంది ఇటుగా విడిపోతారు, కొంతమంది అటుగా విడిపోతారు. ఇది చాలా లాభం అన్నమాట. ఎందుకంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అవతల వ్యక్తిని ఇష్టపడిన వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు ఇక్కడ. ఆ విధంగా బాధురి ఎవరికి దివ్య కొంత ఓటింగ్ పెరిగింది. కానీ దివ్య ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో, ఓ చిన్న పొసెసివ్నెస్ కావచ్చు, అలానే Bharani గారితో ఉన్న రిలేషన్ కావచ్చు, ఆ ఆ బాండింగ్ అనేది ఎక్కడో తనని నెగిటివ్ చేస్తుంది అనమాట. అక్కడ కూడా అమ్మాయి కన్ఫ్యూజ్ అవుతుంది. నేను నాది ఫేక్ బాండింగ్ కాదు, వీళ్ళు ఫేక్ అంటున్నారు, ఇది రియల్ బాండింగ్ అని చూపించుకునే తాపత్రయం ఏదైతే ఉందో ఆ తాపత్రయమే మనకి చాలా వియర్డ్గా కనపడుతుంది. ఏంట్రా వీళ్ళు అన్నట్టు కనపడుతుంది. అట్లానే చివరికి చాలా అటాచ్మెంట్ కనపడుతుంది. ఆటను కూడా మర్చిపోయి వాళ్ళు ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. కానీ ఒకవైపు ఏమో మాధురి గారి పుణ్యమా అంటూ వాయిస్ రైజ్ అవుతుంది, క్లారిటీగా మాట్లాడుతుంది, పాయింట్ టు పాయింట్ చెప్తుంది, ధైర్యంగా చెప్తుంది. ఆ ధైర్యం కూడా నచ్చిన నచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ పాయింట్ మనం ఏదైతే పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తున్నామో ఆ నెగిటివ్ అనేది మనకి బాగా ప్రొటెక్ట్ అవుతుంది అనమాట.
సో అది voting poll results. First Tanuja, తర్వాత SumanShetty గారు, తర్వాత DemonPavan, తర్వాత దివ్య, తర్వాత Bharani, తర్వాత రాము. ఇలా ఉంది ఓటింగ్.
ఇన్ కేస్ ఒకవేళ ఈయన
ఇప్పుడు ఇవాళ నైట్ ఇప్పుడు జరిగిన టాస్క్ చూపించిన దాన్ని కావచ్చు, రేపు ఇంకా రేపు రేపు కూడా ఉంది కాబట్టి నైట్ కూడా ఇంకా ఓటింగ్లో మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఒకవేళ Bharani గారు గనక అయిపోతే ఇన్ కేస్ అప్పుడు సోలో ఫైటర్స్ అవుతారన్నమాట. దివ్య సోలో ఫైటర్ అయితే ఒక రకమైన ఇమేజ్ కూడా రావచ్చు ఒకవేళ అయితే అనుకుంటాం.
అది జరగదులేండి. జరగదు.
ఒక Tanuja కూడా కొంత ఎమోషనల్గా పాపం ఆ మిస్సింగ్ చాలా ఎక్కువ మిస్ అవుతుంది. మేబీ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కలిసి ఆడే కూడా అవకాశం కూడా ఉంటుంది Tanuja ను.
లేదండి. అవును. కానీ Tanuja బాగా మిస్ అవుతది అన్న మాటయితే నేను నమ్మను. ఎందుకనంటే ఇప్పుడే అమ్మాయి చాలా దూరంగానే ఉంటుంది. అసలు మాట్లాడట్లేదు. ఎందుకంటే చాలా ఎందుకంటే అమ్మాయికి ఒక విషయం అర్థమైంది. ఇది అవసరం లేదు నాకు. ఏదున్నా గాని బయటికెళ్ళి చూసుకోవచ్చు గానీ ఇప్పుడు ఇది అవసరం లేదు అన్న ఆలోచన వచ్చింది అమ్మాయిలో.
ఇంకోటి కూడా ఏంటంటే ఇంకోటి కూడా ఏంటంటే ఇది ఆలోచించి ఆలోచించి పంచాయతీ మన మీదకే వస్తుంది.
హ్మ్.
మన
ఎందుకు అనవసరంగా అని.
ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే ఒకవేళ వీళ్ళిద్దరు కాకుండా రామ్ వెళ్ళిపోయాడు అనుకోండి, పెద్దగా ఏమి ఉండదు, రాము ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అవును. అవును.
కానీ ఒకవేళ దివ్య వెళ్ళిపోయింది అనుకోండి, మేబీ కన్ఫామ్గా Bharani ఆలోచనలో పడతాడు.
మళ్ళీ
ఓకే, Bharani ఆలోచనలో పడతానికి రీజన్ అది కూడా Bharani ఎలా తీసుకుంటాడో తెలియదు. Bharani లో పెద్ద చెడగుణం ఉంది. Bharani తన పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటాడు.
తనకు అనుకూలంగానే తీసుకుంటారు ఆయన.
అవతల వాళ్ళు Bharani గురించి మంచిగా చెప్తూ ఉన్నా Bharani మాత్రం తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తాడన్నమాట. ఒకవేళ నిజంగా దివ్య వెళ్ళినా కూడా దాన్ని ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తాడే తప్ప నా వల్ల ఏదో జరిగి ఉంటుంది ఇక్కడ, ఏదో ఈ బాండింగ్ తేడా పడుతుంది అన్న ఒక విషయానికి రాడు ఇక్కడ. సో అది Bharaniలో పెద్ద ఒక చిన్న డిఫెక్ట్ అనమాట. చూద్దాం మరి ఈసారి Bharani బంధాలు అనగానే గుర్తుకొచ్చే Bharaniని మరి ఆ బంధాలు ఆపుతాయా, ఆ బంధాలకి బ్రేక్ ఇచ్చి అడుగు బయట పెడతాయా అన్నది కాలమే సమాధానం చెప్పాలి.
సరే, మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. నేను చూసి నేను రివ్యూ చూసి చేసిన తర్వాత చూసిన కాడి నుంచి చెప్దాము. సాయి అను రమ్య మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఎందుకు ఏంటి వీళ్ళిద్దరి మధ్య మాటలు ఏంటి, దానికన్నా ముందు రాము అను కళ్యాణ్ కూడా మాట్లాడుకుంటారంట. ఆ కాన్వర్సేషన్ నేను మిస్ అయ్యాను. ఎవరిదైనా క్లిప్ ఉంటే కనుక నేను చూసి దాని గురించి కూడా వీడియో మాట్లాడుకుందాము. మంచిగా మాట్లాడతాడంట ఆ కళ్యాణ్ Tanuja గురించి, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే సాయి రమ్య వీళ్ళిద్దరు గురించి ఇక్కడ నేను ఒక విషయం చెప్తానండి. యాక్చువల్లీ లైవ్లో ఒక టాస్క్ జరిగింది కదా, క్యాప్టెన్సీ టాస్క్ జరిగింది. దాంట్లో క్యాప్టెన్స్ అని చెప్పేసి ఎవరు SumanShetty గారిని గౌరవ్ని ఇచ్చేశారు కదా, అదే గెలిచారు వాళ్ళిద్దరు. అయితే ఇక్కడ క్యాప్టెన్సీని ఎంచుకునే టైంలో అంటే దానికన్నా ముందు ఒక జోడీలు జోడీలుగా మీరు సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తారు. అప్పుడు ఈ జోడీలుగా సెలెక్ట్ చేసుకునే టైంలో మాధురి వెంటనే నాకు గౌరవ్తో మా ఆడతా నేను అని చెప్పేసి అంటాము. అలాగే సాయి వెంటనే రమ్యతో ఆడతారు. నేను ఎవరితో అయినా ఆడతా, నాకేం ప్రాబ్లం లేదు, SumanShetty అయితే నేను SumanShetty గారితో నేను ఆడతాను అని చెప్పేసి ఆయేష. ఇలా ఫస్ట్ ఫస్ట్ జరిగిన కాన్వర్సేషన్ ఇది. అయితే గౌరవ్ ఏమంటాడు, నాకు వద్దు, నాకు మాధురి గారు వద్దు, నాకు వద్దు అని చెప్పేసి అంటాడు. నాకు రమ్యను ఎవరో ఒకరు ఏం చేస్తారు, తర్వాత లాస్ట్లో SumanShetty గారిని ఇచ్చేస్తారు కనుక. కానీ సాయి కూడా నేను కంపల్సరీగా నాకు రమ్యనే కావాలి అని చెప్పేసి ఆలోచనలో ఉంటాడు. అటు నుంచి మళ్ళీ ఆయేషాని మళ్ళీ ఫస్ట్ తీసుకుంటాడు, మళ్ళీ రమ్య, ఇలా కాన్వర్సేషన్ మొత్తం అయిపోయిన తర్వాత జోడీలుగా మారిన వాళ్ళు గౌరవ్ సుమన్, అలాగే ఆయేష మాధురి, అలాగే సాయి రమ్య. ఈ మా మాధురి గారికి ఏమైందనంటే ఎవరు తీసుకోరు ఆమెని. ఎందుకు తీసుకోరు, ఆమె మా మాట వినరు, మమ్మల్ని మాట్లాడనివ్వరు అన్న ఆలోచన గౌరవ్కి ఏమీ అర్థం కాని గౌరవే ఆమె నన్ను వద్దు, ఆమెతో నాకు వద్దు, నేను చెప్పింది ఆమె వినదు అని చెప్పేసి గౌరవ్. అలాగే ఆయేషా కానీ రమ్య కానీ మాకు ఎవరైనా ఓకే, మీరు ఎవరు మీరు డిసైడ్ అవ్వండి, ఎవరైనా కానీ ఓకే అని చెప్పేసి అంటారు. కానీ సాయి మాత్రం నాకు రమ్యనే కావాలి. ఇప్పుడు నేను అబ్బాయి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు వేరే వాళ్ళకి, ఎవరికి ఎవరికి చెప్తాడు, నేను ఆడేటప్పుడు ఒక ఒక టాస్క్ వచ్చారు నేను దూకుడుగా వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాక నాకు ఏం జరిగిద్దని కూడా నేను ఆలోచించను, దూకుడుగా వెళ్ళి ఆడేస్తాను. నాకు అలాంటి క్వాలిటీ కనపడింది అమ్మాయిలో, అందుకే నేను సెలెక్ట్ చేసుకోవడంలో కూడా అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మాయి కూడా అట్లాగే వెళ్ళిపోతుంది, అప్పుడు బాగుంటుంది, ఆ గేమ్ బాగుంటుంది, ఆడటానికి టగ్ ఆఫ్ వార్గా ఉంటుందని నేను అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పేసి సాయి వేరే వాళ్ళు Bharani గారు చెప్తాడు అనుకుంటా. సేమ్ అదే ఇక్కడ ఇలా అయింది. ఇప్పుడు ఆమెకి ఏంటి బాధ, నన్ను ఎవరు తీసుకోవట్లేదు. గౌరవ్ అయితే డైరెక్ట్ మొహం మీదే చెప్పేస్తారు, నాకు నేను నాకు ఎలాగైనా క్యాప్టెన్ అవ్వాలండి, మీకు హ్యాండ్ బాగాలేదు, మీరు ఫిజికల్గా మీరు సరిగ్గా ఆడలేదు అంటే ఓడిపోతాం మనం, నేను మీతో ఆడను అని చెప్పేసి డైరెక్ట్ మొహం మీదే చెప్పేస్తాడు. ఆమెకి దాని గురించి నన్ను ఎవరు తీసుకోలేదు, నన్ను ఎవరు తీసుకోలేదు, నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. ఆఖరికి రమ్యతో ఆడాలన్న ఉద్దేశంలో ఉన్నా కూడా, అయితే రమ్య అయినా పర్లేదు నాకు, ఆయిషా అయినా పర్లేదు, ఎవరో కూడా పేరు చెప్పేసి వెళ్ళిపోయిద్దాం. కానీ వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. లాస్ట్లో మిగిలింది ఆయిషా కాబట్టి ఆయిషాతో ఇచ్చేస్తారు.
సరే, ఇదంతా ఎవరు మా ఎవరు మాట్లాడతారు
ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే అది వీళ్ళ మధ్య మధ్య డిస్కషనే. మాధురికి వాళ్ళు తీసుకోలేదన్న కోపం అనమాట బాగా, ఎవరు రమ్య తీసుకోలేదన్న కోపము, అలాగే ఆయిషా కూడా ఏదో తప్పదు అని చెప్పి తీసుకుందన్న కోపం. ఈ కాన్వర్సేషన్ ముందు ఇది ఎందుకు చెప్పానంటే ఆమెకి వీళ్ళిద్దరి మీద ఉన్న కోపం ఏదైతే ఉందో ఆ కోపం గురించి ఎక్స్ప్లెయిన్ ఎవరు రమ్య సాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆమె మా మీద మన మీద చాలా కోపంగా ఉంది, ఆమెను సెలెక్ట్ చేసుకోలేదు అని చెప్పి చాలా ఇదిగా ఉంది అని చెప్పేసి రమ్య చెప్తున్న రమ్య చెప్తున్న సాయికి చెప్తున్నారు. అలాగే ఆమె ఆమె ఆలోచన ఏంటంటే నన్ను ఎవరు యాక్సెప్ట్ ఎందుకు చేయలేదు, సాయి కూడా నన్ను అన్నా అంట కదా, అమ్మో ఆమెతో ఎందుకు నేను ఆమెతో ఇచ్చేయలేను అని చెప్పేసి నా గురించి మాట్లాడాలంట కదా అని చెప్పేసి ఆమె వచ్చి నాకు చెప్తున్నారు. అది ఎలా తెలిసింది ఆమెకి, ఆయిష అన్ని విషయాలు నలభై ఐదు నిమిషాలు వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారు, అన్ని విషయాలు ఆయిష చెప్పేసింది అని చెప్పేసి రమ్య
ఇక్కడ? ఏంటంటే ఫస్ట్లో నుంచి అడుగు పెట్టంగానే మనందరం ఒకటి యూనిటీగా ఆడదాము, మన WildCardEntries అనే చిన్న మోటివేషన్ చేసింది ఎవరు?
మాధురి.
దాదిరి. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక రంగు కనపడ్డారు. వాళ్ళలో కొంత పాజిటివిటీ చూసింది, చిన్న చిన్న నెగిటివ్. కానీ రోజులు తరబడ్డాయి. ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది కదా.
అవును
ఇప్పుడు అసలైన క్యారెక్టర్ అర్థం చేసుకుంటున్నారన్నమాట. ఆయేషా మైండ్ గేమ్ ఆడుతుంది, ఆయేషా మాటల్లో చాలా అర్థం ఉంటుంది, ఆ అమ్మాయి ఏం చేసినా కూడా ఒక అర్థం, పరమార్థం, నానార్థాలు చాలా ఉంటాయి దానిలో అన్న విషయం అర్థమైంది. మాధురి గారు కూడా అంతే, యూనిటీగా ఉండరు ఆమె, అసలు మన దగ్గర మన మాటే వినరు, ఆమె అనుకున్నదే చేస్తారు. ఇలాగా కన్ఫర్మ్గా వీళ్ళెవరు తక్కువ వాళ్ళేం కాదు, చివరికి గౌరవ్ కూడా తక్కువడేం కాదు.
అదే అంటుంది గౌరవ్ డైరెక్ట్ గా మా మొహం మీద చెప్పారు, మీకు చేయి బాలేదండి, మీకు చేయి బాలేదు కాబట్టి నేను ఎట్లయినా క్యాప్టెన్సీ గెలవాలి, నేను మీరు ఫిజికల్లీ స్ట్రాంగ్ కాదు కాబట్టి నేను మీతో ఆడను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేస్తాడు. అక్కడ ఆమెకి కోపం వస్తుంది. ఇప్పుడు అక్కడ దాని గురించి ఓడిపోయామని రిగ్రెట్స్ ఏమైనా ఉన్నాయా నీకు, మేము ఓడిపోయామని చెప్పి అందరు ఆమె అడుగుతూ ఉంటారు అనమాట, మేము ఓడిపోయామని, నువ్వు ఓడిపోయామని, మేము నేను ఓడిపోవడానికి కారణము నువ్వే, అదే నువ్వే నా దాంట్లో ఉన్నట్టయితే నేను గెలిచేదాన్ని అని ఆయిషాని ఇచ్చేశారు కదా అని చెప్పేసి ఆమె చెప్పిందంట. మళ్ళీ లోపలికి వెళ్ళి ఆయిషాని హక్ చేసుకొని, అమ్మ ఓడిపోయాను, ఓడామా గెలిచామా అని కదా, మనం ఎలా ఆడామా అన్నది ముఖ్యము అని చెప్పేసి వాటేసుకొని చెప్తుంది. ఇక్కడే ఆమె డబుల్ ఫేస్ కనపడుతుంది కదా, నా దగ్గరకు వచ్చి ఆయిషాని తక్కువ చేసి మాట్లాడింది, నువ్వు నువ్వుంటే గెలిచేదాన్ని, ఆ అమ్మాయి ఉంది కాబట్టి నేను గెలవలేకపోయాను అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి వాటేసుకొని ఆ మాట ఎందుకు చెప్పాలి, అంత అవసరం ఏంటి, ఆమె మైండ్కే వాడుతుంది అంటే ఈ అబ్బాయి ఏమంటారంటే వాళ్ళందరూ అలా అనుకుంటారు, వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అంటారు, సంజన వాళ్ళు నువ్వు అబ్బాయి కావాలి అబ్బాయి కావాలని వెళ్ళావు కదా, ఏమైంది నువ్వు ఓడిపోయావు కదా అని చెప్పేసి అంటున్నారు నన్ను. అంటే ఇవన్నీ కాదు రమ్య, వాళ్ళు ఏమనుకున్నా వాళ్ళు ఇచ్చేసుకున్నా నువ్వేమనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి, మనం ఎందుకు ఓడిపోయినందుకు నీకు ఏమైనా రిగ్రెట్గా ఉంది, నీకేమైనా బాధగా ఉందా అని అంటే అలా ఏం లేదు, మనకి మనకు ఒక అండర్స్టాండింగ్ ఉంది.
రమ్య ఇంట్రెస్టెడ్ ఇన్ డెమోన్ అన్నాడు, మరి సాయి ఇంట్రెస్టెడ్ ఇన్ రమ్య కాదా?
ఇది గేమ్. అబ్బాయి చెప్పాడనమాట, నాకు అలా ఆడడానికి అలా ఉండే అమ్మాయి అయితే నాకు ఆడగలను గెలవగలను అన్న ఒక ఆలోచనతో.
అంటే అబ్బాయి మాటల్లో నీకు అలాంటిది ఏమైనా కనపడిందా కూర్చొని మాట్లాడేటప్పుడు?
లేదు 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 అలా ఏం లేదు, నార్మల్. ఆ అబ్బాయి అమ్మాయికి ఎలా చెప్తున్నా అంటే అర్థమయ్యేటట్టు చెప్పాడు, నీకు ఓకే కదా, నీకే వాళ్ళు ఎన్నైనా అనుకోని మనకి అంటే అలా ఏం కాదు, మనకి తెలియాలి ఎలా గేమ్ ఆడాలి, మనం ఎవరితో గేమ్ ఆడాలి అనేది మనకి అంటే అది చాలు, నువ్వు అదే మైండ్లో పెట్టుకో. మిగతా వాళ్ళు ఎన్ని ఏమన్నా కానీ ఏమంటే అలా కాదు, ఆమె కనపడినప్పుడల్లా కూడా మోసం చేసావని అంటది, లేకపోతే I hate you అని అంటుంది ఆమె. అలా మాట్లాడేటప్పటికి ఎలా అనిపిస్తుంది, వీళ్ళందరూ నువ్వు ఎంచుకున్నావు కదా, నువ్వు వెళ్ళావు కదా, మరి నీకేమైంది అని అంటున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఈ అబ్బాయికి చెప్పుకుంటా బాధ బాధ చెప్పుకుంటుంది. అలాగే దాని గురించి ఎక్స్ప్లెయిన్ ఆమె గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డబుల్ ఫేస్ లాగా ఉన్నారు అని చెప్పేసి. అలాగే సుమన్ని నువ్వు సెలెక్ట్ చేసా ఫస్ట్ సెలెక్ట్ చేసేటప్పుడు సుమన్ గారిని సుమన్ గారిని అని చెప్పేసి అబ్బాయి బలవంతం చేస్తాడు సాయి, ఎందుకు కొంచెం వీక్గా ఉన్నా గెలిచినా కానీ బాగుంటుందిలే అని చెప్పి సెలెక్ట్. మరి రెండోసారి సెలెక్ట్ చేసుకొని తీసుకునేటప్పుడు క్యాప్టెన్సీ టాస్క్ కోసము మరి సుమన్ గారు వద్దా, మరి ఎందుకు వద్దు అని ఈ విషయాన్ని మాధురి గారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్పారు. సుమన్ గారు చెప్పారు, మిగతా ఆ మొత్తం చేసింది సాయే, immanuel వద్దని కూడా సాయే సాయే గట్టిగా చెప్పాడు immanuel వద్దు వద్దు అని.
WildCardEntries కలిసి ఆడుతున్నా కూడా ఒకరిని ఇంకొకరు అంటే ఒకళ్ళు ఇంకొకళ్ళ ఆటని ఎక్స్ప్లోర్ చేయడంలో బిజీగా ఉన్నారు. ఎవరికి? ఆడియన్స్కి.
అదే మరి
అక్కడికి వెళ్ళి ఎవరికి ఆడి ఆడియన్స్ చెప్పాలంటే ముందు ఒక మ్యాటర్ చెప్పాలి నేను.
<chuckles>
ఆ మ్యాటర్ చెప్పడానికి ఎవరు కావాలి? మనకి ఉన్న కంటెస్టెంట్స్ కావాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనసులో కోరికలు చెప్తున్నారన్నమాట.
వాళ్ళ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఈ అబ్బాయి మాత్రం చాలా చక్కగా అమ్మాయికి చెప్పడం కానీ, ఇలా నువ్వేం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, నీకేమనిపించింది, నువ్వేమన్నా నేను నాకేమనిపించలేదు, ఇది మామూలు ఇది కాకుండా. కానీ ఆమె కనపడినప్పుడల్లా అదే మాట్లాడుతుంది. అంటే ఒకటి నేను మాధురి గారిని కానీ గౌరవ్ గారిని నేను పట్టించుకోను, నేను దాని వాళ్ళ మాటలను కూడా నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి అంటాడు అనమాట సాయి. అలాగే సుమన్ గారు ఫస్ట్ క్యాప్టెన్సీ రూమ్లో అడుగుపెట్టి వాళ్ళ డాడీ ఫోటోను తీసుకెళ్ళి దండం పెట్టుకొని అలా పెట్టుకొని చాలా హ్యాపీగా హాయిగా తిరుగుతూ ఉన్నారనమాట. దానికన్నా ముందు రోజు కళ్యాణ్తో చెప్తాడంట, అరే నేను ఈ సీజన్కి క్యాప్టెన్ అవుతానో లేదో నాకు తెలీదు, నేను అవ్వగలనో లేదో కూడా నాకు తెలియదు, కానీ డెమాన్ పవన్ రెండు ఫోటోలు వచ్చింది కదా వాడికి, ఆ ఫోటో ఒకటి మనం క్యాప్టెన్ అని ఉంది కదా, కింద నా ఫోటో పెట్టుకుంటాను అని నేను అడుగుతాను అని చెప్పేసి అనగానే నాకు చాలా బాధ వేసింది అని చెప్పేసి కళ్యాణ్ చెప్తున్నాడు ఇమాన్యువల్కి. అప్పుడు భలే బాధగా కలిగింది. కానీ నిన్న విషయం చెప్పి ఈ రోజు క్యాప్టెన్ అవ్వటం అన్నది అసలు మామూలు విషయం కాదు అని చెప్పేసి కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇమాన్యువల్కి. సో ఇక్కడ దాకా జరిగిందండి నైట్ నైట్ లైవ్ అప్డేట్స్. మీకేమనిపించింది ఈ కాన్వర్సేషన్ వల్ల, అసలు ఏంటి అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.